అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ నబియునా ముహమ్మద్ వఅలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్, అమ్మా బాద్. قال الله تبارك وتعالى في كتابه الكريم، فأعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. من قتل نفسا بغير نفس أو فساد في الأرض فكأنما قتل الناس جميعا ومن أحيا أحيا الناس جميعا. قال النبي صلى الله عليه وسلم: الإشراك بالله وحقوق الوالدين وقتل النفس واليمين الغيظ، أو كما قال عليه الصلاة والسلام. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقهوا قولي. గౌరవనీయ ఇస్లామీయ పండితులకు, నా తోటి సోదరులకు, ఈ కార్యక్రమాన్ని DPC Kadapa CIWS ద్వారా యూట్యూబ్ మరియు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీక్షిస్తున్న సోదర సోదరీమణులందరికీ ఇస్లామీయ అభివాదం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, అల్హమ్దులిల్లా, ప్రపంచంలో రెండవ అతి పెద్ద ధర్మంగా, అంటే ధర్మం అయితే ఒకటే ఉంటుంది, పెద్ద మతంగా, మతం అని పదం వాడతారు కాబట్టి ఒకే ధర్మం, సత్యధర్మం ఏదైతే ఉందో అనతి కాలంలో అది ఒకటో స్థానానికి చేరే స్థితిలో ఉంది. ఒకవైపు బయట నుండి దాని మీద దాడులు జరుగుతాయి, మరోవైపు లోన మార్గభ్రష్టులైన ద్వారా కూడా దానిపై దాడులు జరుగుతాయి. ఈరోజు ఒక వీడియో, ఒక లేడీ కూర్చొని చిన్నజీయర్ గారితో ఒక విషయాన్ని చర్చిస్తోంది. దాని మీదే నేను ఈరోజు ప్రసంగాన్ని మీ ముందుంచదలిచాను. సోదరులారా, ఆస్ట్రేలియా సిడ్నీలో యూదుల పండుగ దినం నాడు ఇద్దరు వ్యక్తులు, తండ్రి కొడుకులు, విచ్చలవిడి కాల్పులు చేయడం, అందులో 13 మంది చనిపోవడం జరిగింది.
అయితే ఆస్ట్రేలియా భారతదేశం కాదుగా మతపరంగా ఆలోచించడానికి. కాస్త విఘ్నులైన వ్యక్తులు ఉన్నారు. అంటే భారతదేశంలో అందరూ అని కాదు, అత్యధికులు ఇప్పుడు అలా ఆలోచిస్తున్నారు మత ప్రాతిపదికన. చూడండి, వాళ్ళ మతం వాళ్ళను మారణ హోమాలు సృష్టించమని, మనుషుల్ని చంపమని ప్రబోధిస్తుంది, వాళ్ళ గ్రంథం ఈ విషయాన్ని చెప్తుంది అన్న విషయాన్ని ఎక్కువగా ఫోకస్ చేస్తున్నారు. అలాగే బంగ్లాదేశ్లో జరిగిన సంఘటన కూడా, అక్కడ వాళ్ళు దాన్ని చూశారు ఏంటి అని. అహ్మద్ అల్ అహ్మద్ అని చెప్పే ఒక వ్యక్తి అక్కడ ఒకరిని అగంతకుణ్ణి పట్టుకోవడం, పట్టివ్వడం, అతన్ని చంపడం, ఇతనికి కూడా బుల్లెట్లు పడడం, మరి అలాగే ఆ అబ్బాయి ఎవరైతే చిక్కాడో అతన్ని అరెస్ట్ చేయడం. ముందుగా అతన్ని పాకిస్తానీ అన్నారు, ఆ తర్వాత తేలింది ఇండియన్, భారతీయుడు, హైదరాబాద్ వాసి. కానీ విషయం ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ హైదరాబాద్కి రాలేదు, ఎప్పుడో ఏదో కాలంలో వెళ్ళిపోయారు. ఈ మధ్య కాలంలో వాళ్ళు ఫిలిప్పీన్ వెళ్ళారు. ఫిలిప్పీన్ క్రైస్తవ ప్రధాన దేశం, ముస్లింలు కూడా ఉన్నారు, క్రైస్తవ ప్రధాన దేశం. అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ కార్యక్రమం జరిగింది. ఈ విషయంలో ఎవరు ఆరా తీస్తున్నారు అంటే ఆస్ట్రేలియన్ ఇంటెలిజెన్స్ తీస్తుంది. ఎందుకంటే ఈ సంఘటన జరగకముందు బెంజమిన్ నెతన్యాహు ఎవరైతే ఉన్నాడో ఇజ్రాయిలీ, ఆస్ట్రేలియా వాళ్ళు పూర్తిగా యుఎన్ఓలో అంతర్జాతీయ సమితిలో పలస్తీనా దేశం కోసం వాళ్ళు ప్రతిపాదనలు పెట్టడం ఇవన్నీ జరిగాయి. వాళ్ళని హెచ్చరించారు. ఆ హెచ్చరిక ప్రతిరూపమే ఈ సంఘటన. ఎందుకు అంటే అమ్ముడుపోయే వాళ్ళు ముస్లింలలో ఉంటారు, క్రిస్టియన్లలో ఉంటారు, హిందువుల్లో ఉంటారు, యూదుల్లో ఉంటారు, అందరిలో ఉంటారు. కిరాయికి అమ్మడబోయే వాళ్ళు లేదా ముస్లింల రూపంలోనే ఉండే యూదుడు ఎవరైనా వాళ్ళను కూర్చొని మోటివేట్ చేసి ఆ కార్యక్రమాన్ని కూడా జరిపించవచ్చు. వాళ్ళు మంచివాళ్ళు అయితే ముస్లింల రూపంలో ఉన్న యూదుడు ఎవరైనా కూర్చొని వాళ్ళని మోటివేట్ చేసి ఉండొచ్చు. ఎందుకంటే ఇస్లాం ఏమని ఇందాక ఏ ఆయత అయితే సూర్య మాయిదాలోనిది 5వ అధ్యాయం 32వ ఆయత ఏదైతే మీ ముందు చదవడం జరిగిందో, మన్ ఖతల నఫ్సన్ బిగైరి నఫ్సిన్ ఔ ఫసాదిన్ ఫిల్ అర్ది ఫకఅన్నమా ఖతల నాస జమీయా. ఎవరైతే హత్యకు బదులుగా ఒక వ్యక్తిని మృత్యుదండన విధిస్తారో లేదా భూమిపై కల్లోలం రేకెత్తించేందుకు బదులుగా అతనికి మృత్యుదండన విధిస్తారు. ఇది దాదాపు ఎక్కడైతే ఇస్లామీయ సామ్రాజ్యం ఉంటుందో, షరియత్ చట్టాలు ఉంటాయి, దానికి సంబంధించిన అంశం. వారు అలా చెయ్యడం కాక ఒక అమాయకమైన వ్యక్తిని ఎవరైనా చంపితే, మన్ ఖతల నఫ్సన్ అన్నాడు, అంటే అలా కాకుండా ఏ వ్యక్తినైనా చంపితే, ఈ రెండు పనులు కాక, హత్య, కల్లోలం, ఈ రెండు కాక ఎవరైనా ఒక వ్యక్తిని చంపితే అతను సమస్త మానవాళిని చెప్పిన పాపాన్ని మూటగట్టుకుంటాడు. మీకు తెలుసు కదా ఖాబిల్ విషయంలో ఏముంది, ప్రళయం వరకు ఎన్ని హత్యలు జరుగుతాయో అన్ని హత్యల పాపాలు అతని ఖాతాలోకి వెళ్తాయి.
మరి ఈ సిద్ధాంతం కలిగినది ఇస్లామీయ సందేశం. అలాగే సూరే తోబాలోని 4వ ఆయత్తు, 5వ ఆయత్లు ఇవన్నీ పెట్టడం, ఇవన్నీ కూడా ముస్లిమేతరులను చంపమంటున్నాయనడం. సూర్య అన్ఫాల్, సూర్య తోబా ఈ రెండు కూడా పండితులను అడగండి మీకు తెలియకుంటే, లేదా అదే సూరాలకు సంబంధించి ఉపోద్ఘాతం ఉంటుంది, అక్కడ చదవండి. ఈ అధ్యాయాలు ఎందుకు అవతరించాయి, ఎలా అవతరించాయి అన్నది చూడాలి. ఎందుకంటే గతంలో రష్యాలో భగవద్గీత గ్రంథాన్ని బ్యాన్ చేశారు. ఎందుకంటే ఇది తీవ్రవాదాన్ని ప్రోత్సహిస్తుందన్నారు రష్యాలో. కానీ అప్పుడు జమాత్ ఇస్లామీ వాళ్ళు అందరూ వెళ్ళి రష్యన్ ఎంబసీ ముందు ధర్నా చేశారు. ఆ గ్రంథానికి అవతరణకు ఒక కారణం ఉంది, దానికి ఇది ఉంది, మీరు ఇలా చేస్తే ఎలాగని చెప్పేసి ముస్లింలు కూడా వెళ్ళి చేశారు ధర్నా. ఎందుకంటే ధర్మం మీద నాస్తిక ఆస్తిక వ్యవస్థ మధ్య పోటీ కాబట్టి అక్కడ ముస్లింలు కలిసి వాళ్ళతో వెళ్ళి అక్కడ జవాబిచ్చారు. మరి అలాంటి సమయంలో ఆ గ్రంథం ఎందుకు అవతరించింది, దాని ఉద్దేశం ఏంటి అన్నది చెప్ప. ఎందుకంటే అందులో ఏముందంటే అధర్ముడైన వ్యక్తి తాతైనా తండ్రైనా అబ్బైనా కొడుకైనా ఎవడైనా మీ ముందుంటే చంపాలి అని చెప్పేసి మొదటి నుంచి 2 అధ్యాయాల వరకు ఉంది. అర్జునుడితో చెప్తాడు, ఏ నపుంసకత్వం నీకు దాపరించింది, ఎందుకు నువ్వు వీళ్ళని చంపవు, నువ్వు కాకుంటే మరొకరితో ఈ పని దేవుడు చేయిస్తాడు అని ఉంది. అంటే దేవుడు మనుషుల్ని చంపిస్తాడు బంధువుల్ని అని చెప్పేసి అర్థం తీసుకుందామా? ముస్లింలు అయితే అంత మూర్ఖులు గారు. ఎందుకంటే ముస్లింలు ప్రతి గ్రంథాన్ని గౌరవిస్తారు. ఖురాన్ చెప్తుంది ప్రతి గ్రంథాన్ని, గత గ్రంథాన్ని గౌరవించమని. కాబట్టి మేము గౌరవిస్తాం ప్రతి గ్రంథాన్ని. ఆ గ్రంథంలో చెప్పబడుతున్న విషయం ఎందుకు చెప్పబడుతుంది అనేది చెప్పగలిగిన సత్తా కూడా మాకుంది. ఎందుకంటే మేము గ్రంథాన్ని చదవలసిన విధంగా చదువుతాం. ఇస్లాం వ్యతిరేక శక్తులు ఇచ్చిన విధంగా చదివితే కాదు. ఉదాహరణకి సూర్య తౌబాలో ఉన్నదేంటి, మదీనా మీద దండెత్తి వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని మక్కా నుంచి కుటుంబాల నుంచి తరిమేసి మీ ఇళ్ళను దోచేసి మీ వాళ్ళని చంపేసి ఎవరెవరైతే మిమ్మల్ని అక్కడి నుంచి వచ్చి ఇక్కడ చంపడానికి వచ్చారో వాళ్లతో పోరాడడానికి చెప్తుంది. ఏం పాకిస్తాన్ నుంచి ఎవడైనా భారతదేశం మీదకి వస్తే ముద్దు పెట్టి పంపిస్తామా? అడ్డంగా కాల్చిపడేం. మరి అలాంటి టైంలో ఆ విషయం ఏదైతే అక్కడ మాట్లాడబడుతుందో దాన్ని తెచ్చి వేరే కాంటెస్ట్లో వాడడం ఎంత పెద్ద మూర్ఖత్వం. ఎలాగైతే భగవద్గీతను రష్యన్స్ అర్థం చేసుకోవడంలో పొరపాటు చేస్తున్నారో అలాగే ఇక్కడున్న అంధభక్తులు దాన్ని అలా ప్రచారం చేస్తూ ప్రజల్ని మోసం చేస్తున్నారు. ఆ మేడం కూడా అదే మాట్లాడుతుంది. వీళ్ళ నేను ఏదైతే చిన్నజీయర్ గారితో డిబేట్ జరిగిందో, అయినా చిన్నజీయర్ గారు ఒక మాట అన్నారు, అది సంతోషించదగ్గ విషయం. ఏముంది అందులో, ఆయన ఆ పుస్తకంలో ఇలా ఉంది అలా ఉంది అని చెప్పి ఆవిడంటే బంగ్లాదేశ్లో జరిగిన సంఘటన మీద అనుకుంటాను అది ఆవిడ పెడుతున్న వీడియో. మరి ఆయన ఏమంటున్నాడంటే అల్లా అయితే మటు క్షమిస్తాడా? అల్లా ఎందుకు క్షమిస్తాడు? అల్లా క్షమించడుగా. యుద్ధం సైతం ఎలా చేయాలో నేర్పించిన ధర్మం ఇస్లామీయ ధర్మం. మన దగ్గర యుద్ధాల్లో ఏ ధర్మము ఉండదు. ఒకడు వచ్చి ఫైర్ చేస్తుంటే ఆ దేశం మీదకి వెళ్ళి బాంబులు వేసేసి మొత్తం దేశంలో ఉన్న అమాయక ప్రజల ఇండ్లతో సహా నాశనం చేస్తే నేటి యుద్ధం, నేటి ధర్మం.
కానీ ఇస్లామీ వ్యవస్థ అలా కాదు. ప్రవక్త ఏమన్నారు? యుద్ధంలో ఎవడైతే నీ మీద కత్తి దూస్తాడో ఆ సైనికుడితోనే పోరాడాలి, పక్కనున్న సైనికుడితో పోరాడడానికి వీల్లేదు. వృద్ధులపై పోరాటం చేయకూడదు, పిల్లలపై పోరాటం చేయకూడదు, స్త్రీలపై పోరాటం చేయకూడదు, చివరికి ఆకుపచ్చని చెట్లు కూడా కోయకూడదు. ఇది ఇస్లామీయ సందేశం. అందుకే ఇస్లాం శాంతి ధర్మం అని నమ్ముతున్న వాళ్ళు మీరు అడ్డుకుంటున్నా వచ్చేస్తున్నారు. నిన్న ఒక డిబేట్ జరిగింది ముఫ్తీ షమాయిల్ అహ్మద్ మధ్య మరి నాస్తికుడైన జావేద్ అఖ్తర్ మధ్య. అదే జావేద్ అఖ్తర్ ఎంతో ఇద్దరు ముగ్గురు హిందూ మైథాలజీ ఎవరైతే ఆ ధర్మాన్ని నమ్ముతారో వాళ్ళని ఓడించాడు. నాస్తికత్వం గెలిచింది, ఆస్తికత్వం ఓడించారు. నిన్న అల్హమ్దులిల్లా ఆ ముఫ్తీతో జరిగిన డిబేట్ను ముఫ్తీ గారు అద్భుత రీతంలో అతని ముందు ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇస్లామీయ విద్యతో పాటు ప్రాపంచిక విద్య కూడా ఉంది ఆయన. అందుకే మా ముఫ్తీలతో కూడా రిక్వెస్ట్, आप भी जो है दीनियात के साथ साथ दुनियावी इल्म का भी मुताला रखें, तभी हम बैलेंस कर सकते, नहीं बता सकते वरना हम. ఎంత బాగా చెప్పాడంటే డైనోసార్ గురించి ధార్మిక గ్రంథాలు ఎక్కడుంది అంటున్నాడు. డైనోసార్ గురించి మ్యాథమెటిక్స్ బుక్స్లో ఎందుకు లేదు అని అడిగాడు ఆయన. మ్యాథమెటిక్స్ బుక్స్లో డైనోసార్ని వెతకడం ఎంత మూర్ఖత్వమో, ధార్మిక గ్రంథాల్లో డైనోసార్ని వెతకడం కూడా అంతే మూర్ఖత్వము. మానవుడు ఉనికిలోకి వచ్చిందెందుకు, మానవుడు చేయవలసిందేంటి, చెయ్యరాందేంటి చెప్పే గ్రంథాలు ధార్మిక గ్రంథాలు. అందులో డైనోసార్లు, కుక్కలు, పిల్లులు, నక్కల గురించి మాట్లాడరు. ఈ విషయం అద్భుత రీతిలో వివరించాడు. అలాగే నేను కూడా చెప్తున్నా, మంచి డైలాగ్ అది. నేను కూడా ఎవరైతే అంధభక్త మిత్రులు ఉన్నారో వాళ్ళందరికీ ఆహ్వానం, రండి కూర్చొని మాట్లాడుకుందాం. వాళ్ళు చాలా బాగా మాట్లాడుకున్నారు, మనం మాట్లాడుకుందాం. ఎందుకు విషయాన్ని చెప్పి ఊరికే ప్రజల్ని రెచ్చగొట్టి వాడు రాస్తున్నాడు, అక్కడ ఒకరిని చంపారు, ఇక్కడ 10 మందిని చంపండి, ఏం నేర్పిస్తున్నారు మీరు? మేమేమన్నా అతర్ హుసేన్ను చంపేశారు మొన్న పిల్ల ఒక వ్యక్తిని యూపీలో కొట్టి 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 చంపేశారు అంధభక్తులు. కానీ అది మొత్తం హిందూ మతం, హిందూ ధర్మం నేర్పిస్తుందని మేము చెప్పమే, ఎవరితో మేము చెప్పం ఇలా చేస్తుంది హిందూ ధర్మం, ఇలా చేయమని చెప్తుందని. హిందుత్వ ఐడియాలజీ కలిగిన అంధభక్తులు ఇది చేస్తారు, అది చెప్పగలం. అలాగే ఆస్ట్రేలియాలో జరిగిన ఇన్సిడెంట్ను మీరు గుర్తు చేసుకోవాలి. ఐఎస్ఐఎస్ ప్రేరేపిత ఉగ్రవాదులు వీళ్ళు అన్నారు, రైట్. ఐఎస్ఐఎస్ ఎవరు? ఏం హమాస్ సపోర్టర్సా? పాలస్తీనా సపోర్ట్ చేస్తారా ఐఎస్ఐఎస్? లేదే. ఐఎస్ఐఎస్ పూర్తిగా అమెరికా నుంచి తయారైన సంస్థ. సిరియాలో ఉన్న అసద్ ప్రభుత్వాన్ని కూల్చి ఇప్పుడు అక్కడ రాజ్యం వెళ్తూ గోలానీ ఏవైతే హిల్స్ ఉన్నాయో, ఎక్కడైతే ఆయిల్, చిక్కటి ఆయిల్ ఉందో దాన్ని ఇజ్రాయిల్కి ఇవ్వడానికి సిద్ధమవుతున్న ఐఎస్ఐఎస్ ప్రభుత్వ వాసులు ఇజ్రాయిల్కి సపోర్ట్ చేస్తారు కానీ హమాస్కి ఎలా సపోర్ట్ చేస్తారండి? అంటే ఎవరి ద్వారా ఇది ప్రేరేపించబడింది? మొత్తం పాలస్తీనా వెనకల మొత్తం ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ కూడా వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఉంటే దృష్టి మళ్లించడానికి ఇజ్రాయిల్ మిత్ర సంబంధమైన ఐఎస్ఐఎస్ ఏదైతే ఉందో దాని నుంచి ప్రేరేపించబడ్డ వాళ్ళు అది చేశారు.
ఐఎస్ఐఎస్ ఇన్వెన్షనే జరిగింది అమెరికా మరి ఇజ్రాయెల్ ద్వారానే, వాళ్ళే తయారు చేశారు. ఇరాక్ మరి సిరియాలలో ఇస్లామీ సామ్రాజ్యం చేస్తామని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళని చంపి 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 రక్తపాతాలు సృష్టించి వాళ్ళ ద్వారా అక్కడున్న మొత్తం పోరాడే సైన్యాలనంతా తరిమేసి వాళ్ళను ఇజ్రాయెల్ బానిసలుగా ఇండైరెక్ట్ మార్చేశారు. ఇదే ఐఎస్ఐఎస్ చేసింది. దానికి ఇస్లాంకు సంబంధం ఏంటి? అలాగే అంధభక్తులకు సనాతన ధర్మానికి సంబంధం లేదు. వాళ్ళు కూడా ఏదైతే రెచ్చగొడుతున్నారో, ఎవరన్నా మొన్న వానర ఏదో పెట్టుకున్నాడు, ఆయన కూడా కూర్చుని ఈ దేశంలో ముస్లింలు దేశద్రోహులు, ఒరే నీ అబ్బా, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఎవరైనా ఒక్కడైనా, ఇప్పుడు అందరూ అడుగుతున్నారు, మనం కాదు, సెక్యులర్ భావజాలం కలిగిన హిందువులే అడుగుతున్నారు, ఒక్కడు ఎవడైనా ఉరి తీయబడ్డాడా భారతదేశ స్వాతంత్ర సమరంలో? వాళ్ళని అడిగారు, వాళ్ళ స్వార్థం కోసం పోరాడినాడు ముస్లింలు అంటున్నారు. వాళ్ళ స్వార్థం, మా స్వార్థం ఏముంది ఇందులో? అప్పుడు కూడా తక్కువే జనాభా, ఇప్పుడు కూడా తక్కువే జనాభా, కానీ చనిపోయిన వాళ్ళు మేమేగా ఎక్కువగా. మరి ఇలాంటి సమయంలో నేను కోరుకునేది ఏంటంటే, అటువంటి వాళ్ళు రెచ్చగొట్టే రెచ్చగొట్టే విషయాలు వినకుండా రండి, ప్రేమపూర్వకంగా మాట్లాడుకుందాం, కూర్చుందాం, మీ పుస్తకాలు మా పుస్తకాలు పెట్టుకుందాం. దేవుడు ఉండాడా లేడా అనే విషయం రుజువు చేశాడు మావాడు. దేవుడు ఒక్కడా అనేకమన్నది మనం పెట్టుకుందాం, రండి మాట్లాడుకుందాం. ఒక్కడన్న విషయం మీ దగ్గర మా దగ్గర సమానమై ఉంటే ఒకటైపోదాం రండి. విడిపోవాల్సిన పని కూడా లేదు, మీకు అంగీకారం లేకున్నా విడిపోవాల్సిన పని లేదు. మీ దారి మీది, మా దారి మాది. అది శత్రుత్వమేం కాదు. మీరు అనుకుంటున్న ఆలోచన మీ ధార్మిక గ్రంథంలో ఉందా, నేను అనుకుంటున్న ఆలోచన నా ధార్మిక గ్రంథంలో ఉందా, కూర్చొని మాట్లాడుకుందాం. కాబట్టి మనుషుల్ని చంపమని ఎక్కడా ఇస్లామీయ వ్యవస్థ ప్రోత్సహించదు. ఇది క్లియర్గా తెలుసుకోవాలి. ఒక యూదుడు యూద వనితను చంపుతాడు ధనం కోసం, ప్రొక్సలాసలో మృత్యుదండన విధించారు. అలాగే ఒక ముస్లిం దొంగతనం చేసి యూదుడి మీద నెట్టాలని చూస్తాడు, ముస్లిం చేతులు నరికిస్తారు మొహమ్మద్ సల్లాహం. ఇక్కడ హిందూ ముస్లిం క్రైస్తవుడని కాదు, ఇస్లామీయ చట్టం ఉంటే అది దైవ చట్టం, చెడును నిరోధించడానికి గట్టిగా పనిచేసే చట్టం. ఆ చట్టాలకు సంబంధించిన అంశాలు తీసుకొని, లేదా యుద్ధ వాతావరణంలో వచ్చిన ఆయతులను తీసుకొని అది ఎక్కడ పడితే అక్కడ దానికి మ్యాచ్ చేసేసి కాఫిర్ అంటే హిందూ అని ఎక్స్ప్లెయిన్ చేసి, కాఫిర్ అంటే హిందూ అని ఏ డిక్షనరీ నుంచి అనువాదం చేస్తున్నావు? అరే నిన్న జావేద్ అఖ్తర్ ఉన్నాడు, అతను కాఫిరు, మీ దృష్టిలో ముస్లిమేమో, కానీ అతనే చెప్తాడు నేను నాస్తికున్నని. నమ్మని వాడిని, సత్యం దాచేవాడిని కాఫిర్ అంటారు. మరి అతని కాఫిరు, అలాగే సత్యాన్ని దాచే ఎవడైనా కాఫిరే. సత్యం తెలిసిన తర్వాత కూడా దాన్ని దాచడం అది కుఫ్ర్ అవుతుంది. మరి ఆనారం చేసేవాళ్ళని కాఫిర్ అంటారు, కానీ ఆ కాఫిర్ని కూడా చంపమనలా. ఆ కాఫిర్ నీ మీద దండెత్తిచ్చి నిన్ను చంపాలని చెప్పి నిన్ను తొలగించాలని అన్నప్పుడు నీ ఆత్మరక్షణకు యుద్ధం చేయడం తప్పదు. ఏ ధర్మం చెప్తుందండి అవతలోడు చంపుతుంటే నువ్వు చంపించుకోమని చెప్తుందా? చంపరే.
ఎక్కడ చెప్తారు ఎక్కడైనా? అలాగే నితీష్ కుమార్ విషయంలో కూడా చాలామంది అతను సపోర్ట్ చేశారు. యూపీ మినిస్టర్ ఒకతను ఏమంటాడంటే, ముఖం లాగాడు, ఎక్కడైనా గోకాడా, ఎక్కడైనా పట్టుకున్నాడా? వారిని మేము అడిగితే ద్రౌపది చీర లాగాడు, ఇంకేమైనా చేశాడా దుశ్శాసనుడు అని ఎవరైనా అండగల? దుశ్శాసనుడిని ఎందుకు చంపాల్సి వచ్చింది? ఎదచీల్చి రక్తం ఎందుకు తాగాల్సి వచ్చింది? ఒక స్త్రీని అవమానపరిచాడు కాబట్టి ఆ శిక్ష తప్పనిసరి జరిగింది. అలాగే శ్రీరామచంద్రుడు రావణుని ఎందుకు చంపాల్సి వచ్చింది? ఒక స్త్రీని కబళించాడు కాబట్టి, అతను తీసుకెళ్ళాడు, అపహరించి తీసుకెళ్ళాడు కాబట్టి అతన్ని మొత్తం అతని వల్ల ఆ దేశమే నాశనమైంది. మరి అలాంటి స్త్రీలను గౌరవించే మన సాంప్రదాయంలో మేలుకు మిసుకు వేసుకున్న మనం ఇక్కడ మార్కెట్లో మీరు చూసింటారు, ఈ మార్వాడీల అమ్మాయిలు, మార్వాడీ లేడీస్ వాళ్ళంతా మేలు మిసుకులు వేసుకొని ఉంటారు, వేసుకుంటారు. మన వాళ్ళు పావడా పరికిని తొడుగుతారు ఇక్కడ హిందూ లేడీస్. అలాగే నార్త్ ఇండియాలో చుడిదార్ అవి తొడుగుతారు. ఇప్పుడు అందరూ మిక్స్ కల్చర్ అయింది, తొడుగుతున్నారు. అలాగే యూరోప్ కల్చర్ అలవాటు చేసుకున్న అమ్మాయిలు వాళ్ళు షార్ట్స్ అవి వేసుకొని కూడా తిరుగుతున్నారు. స్వేచ్ఛనిచ్చారు, ధర్మం కూడా నీకు ఇది మంచిది అని చెప్తుంది, వింటే విను లేకుంటే మానే అంటుంది. ఆ అమ్మాయికి నచ్చింది కాబట్టి ఆ అమ్మాయి స్వయంగా ధరించి బుర్ఖా వస్తే బుద్ధి లేనోడు సీఎంగా ఎలాగయ్యాడు? నాకు తెలిసి రిటైర్మెంట్ ఏదో ఉంది, ముసలోడు అయిపోయినట్టున్నాడు, పనికిరాడు, ఇంట్లో కూర్చోబెట్టాల్సిన దరిద్రుడిని తెచ్చి సీఎం చేశారు. కాబట్టి ఈ దరిద్రాన్ని పంపించాల్సిన దాని మీద మాట్లాడి తప్పు చేసిన దాన్ని మీరు ప్రోత్సహించడం చాలా పెద్ద నేరం. కాబట్టి ఒక స్త్రీ ఎవరైనా స్త్రీనే, ఆవిడ హిందువా ముస్లిమా లేదా అసలు నాస్తికురాలా ఎవరైనా ఉంటుంది. ఆమెకుండే స్వేచ్ఛ, ఆమెకుండే వ్యక్తిగత స్వేచ్ఛ ఆమెకుంది. రాజ్యాంగం చదవండి మీరు, ఆర్టికల్ 15లో ఉంది, స్త్రీ పురుష లింగభేదం లేకుండా స్వేచ్ఛ ఉంది. అలాంటి సమయంలో ఆమె స్వేచ్ఛ, బట్టలు తొడుక్కోవడం తొడుక్కోకపోవడం ఆమె ఇష్టం, ఆమె ఏం చేస్తుంది అన్నది. దాని మీద నువ్వెవరిది పెళ్ళి పెరకడానికి కానీ ఇంకోటి చేయడానికి కానీ ఇది పెద్ద పొరపాటు. దీన్ని అందరం ఖండించాల్సింది పోయి. అయితే భారతదేశంలో మరో గొప్ప విషయం ఏంటంటే సత్యాన్ని సత్యమని చెప్పే ముస్లిమేతరులు చాలామంది ఉన్నారు. ఈ ఫైట్లో, నితీష్ కుమార్ ఫైట్లో వాళ్ళందరికీ మేము జోహార్లు చెప్తున్నాం, కృతజ్ఞతలు చెప్తున్నాం. వాళ్ళందరూ కూడా ఈ విషయంలో రోడ్ల మీదకి వచ్చారు, నితీష్ కుమార్ రిజైన్ అడిగారు, పోరాటం చేశారు. అనేక మంది స్త్రీలు, అనేక స్త్రీ సంఘాలు, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతా సమాజాలు చెల్లించుకుంటాం. సోదరులారా, ఎవరికైనా ఇస్లాం పట్ల ఏదైనా అపోహలున్నా, లేదు మీ మతం మా మతం అన్న విషయాలు ఏదైనా మీరు తెలుసుకోవాలనుకుంటున్నా, welcome to Dharma Parichaya committee office. స్క్రోలింగ్లో మీకు అడ్రస్ ఉంది, స్క్రోలింగ్ ఏదైతే జరుగుతుందో ఇక్కడ అడ్రస్ ఉంది. రచ్చి కూర్చొని మాట్లాడుకుందాం, ప్రేమగా మాట్లాడుకుందాం, తప్పే ఉంది. మాట్లాడుకుంటే పోయేదేముంది? నాలుగు విషయాలు మీకు నాకు తెలుస్తాయి, నాయి మీకు తెలుస్తాయి, అంతకుమించి ఏం లేదు కదా. తప్పుడు సమాచారాన్ని మటుకు ప్రజల్లోకి పంపకండి. మీకు నాకు అల్లా సుబ్హానహు వ తఆలా సత్యధర్మ అవగాహన, దేవుడు ఒక్కడేనన్న విశ్వాసం, మానవాళి ఒకే జంట సంతానం అన్న విశ్వాసం. మానవాళికి ఉన్నది మంచి చేయడం మాత్రమే ధర్మం, చెడుకు దూరంగా ఉండడమే అధర్మం. ఆ చెడుకు దూరంగా ఉండడమే ధర్మం, అది చెయ్యడం అధర్మం అన్న సద్బుద్ధిని ప్రసాదించుగాక. వాఖిరుద్దానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. జజాకుల్లాహు ఖైరన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.